నమస్కారం అండి. మరి గత ముప్పై సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మరి ఏదైతే వీటీపీఎస్ ఉందో దాని మీదే కేవలం ఆ బూడిద లోడింగ్ చేసుకుని మరి జీవనం సాగించే బ్రతుకులు మాయి. మరి పది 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 సంవత్సరాల నుంచి ఎంతో మరి ఇబ్బంది పడతా ఉంటున్నారు ఈ కాలుష్య సమస్యల నుంచి. కాలుష్యంకి ఇబ్బంది పడితే పడ్డాం, మరి మా క్యాన్సర్లు వచ్చినా, మరి కిడ్నీ సమస్యలు వచ్చినా, ఊపిరితిత్తుల సమస్యలు వచ్చినా సరే, ఏ సమస్యలు వచ్చినా సరే ఆ బూడిద ఎత్తుకొని, ఆ బూడిద అమ్ముకొని, ఆ బూడిదతో మిగిలిన డబ్బులతో మేము జీవనం సాగిస్తున్నాం. అలాంటిది ఈ రోజు మమ్మల్ని బూడిద బతుకులు చేసేసి మమ్మల్ని ఇలా ఇలా మానసికంగా ఇబ్బంది పెట్టి, ఇలా లోన్లు లేకుండా, ఇలా దాదాపు మరి ఈ ఊరు మొత్తం మరి ఈ లారీ ఫీల్డ్ మీద ఆధారపడి ఉందండి. వీళ్ళందరూ ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఈ రోజు ఎన్టీటీపీఎస్ యాజమాన్యం తీసుకొచ్చారు. తప్పకుండా ఈ జనసేన పార్టీ నుంచి నేను ఈ విషయాన్ని ఖండిస్తున్నాను. వీటీపీఎస్ యాజమాన్యం ఇప్పుడైనా సరే మీరు నోరు తెరవకుండా, వీళ్ళకి సమాధానం చెప్పకుండా దోగుట్లాడాలంటే తప్పకుండా మరోసారి ప్రజా ఉద్యమం మరి మేము మొదలు పెడతాం. తప్పకుండా ఈసారి వీటీపీఎస్ మొత్తం మొదటిచ్చి వీటీపీఎస్ అనే నామరూపాలు లేకుండా చేపించే బాధ్యత జనసేన పార్టీ తీసుకునేదని చెప్పి ఈ సభాముఖంగా నేను మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. త్వరలో కార్యాచరణ తెలియపరుస్తాం. ఏ విధమైన కార్యాచరణ కనుక మీరు కనుక లేకపోతే, ఎలాంటి సిఎస్ఆర్ పనుకొని నిధులు నిధులు రాకపోయినా సరే వీళ్ళందరికీ ఏదైతే ప్రైవేట్ టెండర్లు ఉన్నాయో ఆ ప్రైవేట్ టెండర్లు మొత్తం మీరు తొందరగా ఆపేసుకోవాలి. ఇక్కడున్న స్థానికులు మాత్రమే మీకు న్యాయం కలిగించాలి. ఇక్కడున్న స్థానికులకు మాత్రమే ఈ లారీ ఓనర్లకు కానీ లారీ డ్రైవర్లకు కానీ ఉపాధి అవకాశం కల్పించాలి. లేదు కాదు కూడదని బయట వ్యక్తులు ఎవరు వచ్చినా సరే ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుద్ది. గుర్తు పెట్టుకోండి. ఇది హెచ్చరిక అనుకోండి, ఇంకేమైనా అనుకోండి. మరి ఇంకో వారం రోజులు టైం ఇస్తున్నాం. ఈ వారం రోజుల్లో వీటీపీఎస్ కనుక దిగిరాకపోతే మరి ప్రజా ఉద్యమం ఏ విధంగా ఉంటుందో మేము ఇప్పుడు చూపిస్తాం. తప్పకుండా ఇది విషయం గుర్తు పెట్టుకొని మరి అధికారులు స్పందించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.